సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజ్ తండ్రి భాస్కర్ కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం తన కుమారుడు శ్రీతేజ్ కోలుకుంటున్నాడని, ఇప్పుడిప్పుడే డాక్టర్లు అందిస్తున్న చికిత్సకు స్పందిస్తున్నాడని చెప్పారు. అదే సమయంలో తమ కారణంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ బలవడం ఇష్టం లేదని తెలిపిన భాస్కర్ అల్లు అర్జున్పై పెట్టిన కేసును వెనక్కి తీసుకుంటున్నానని సంచలన ప్రకటన చేశారు. అటు తెలంగాణ ప్రభుత్వం తరపున సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారని, ఇటు అల్లు అర్జున్ కూడా 25 లక్షలు ప్రకటించి ఇప్పటి వరకు 10 లక్షలు ఇచ్చినట్లు తెలిపారు. అంతేకాకుండా మైత్రి మూవీ సంస్థ 50 లక్షలు ఇచ్చినట్లు వెల్లడించారు. మరోవైపు డైరెక్టర్ సుకుమార్ ఫ్యామిలీ కూడా అండగా ఉందని పేర్కొన్నారు. ఇప్పుడు శ్రీతేజ్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని, ఇప్పుడిప్పుడే ట్రీట్మెంట్కు పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నాడని తండ్రి భాస్కర్ చెప్పారు. కళ్ళు తెరిచి చూస్తున్నాడని, అయితే తమను గుర్తుపట్టడం లేదని వెల్లడించారు. సంఘటన జరిగిన రోజు నుంచి ఇప్పటికీ శ్రీతేజ్ ఆరోగ్యం కొంత మెరుగుపడిందని చెప్పారు. గత 4-5 రోజుల నుంచి శ్రీతేజ్ శరీరంలో కదలికలు ఉన్నాయని, ఇంజెక్షన్ ఇస్తే చేయి నొప్పి తెలుస్తుందని, చేయి కదిలిస్తున్నాడని తెలిపారు. గత 2 రోజుల నుంచి కళ్ళు తెరిచి చూస్తున్నాడని, కానీ తమను గుర్తుపట్టడం లేదని పేర్కొన్నారు. తాము పక్కనే ఉండి పిలిస్తే క్రమక్రమంగా గుర్తుపట్టే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పడంతో నిన్నటి నుంచి ప్రయత్నిస్తున్నామని, అయితే ఇంకా గుర్తుపట్టలేదని భాస్కర్ వివరించారు. అయితే శ్రీతేజ్ పూర్తిగా కోలుకునేందుకు ఎంత సమయం పడుతుందో స్పష్టంగా చెప్పలేమని కిమ్స్ డాక్టర్లు చెబుతున్నట్లు భాస్కర్ తెలిపారు. ప్రస్తుతం ఐసీయూ నుంచి ప్రత్యేక గదికి మార్చి వెంటిలేటర్ తొలగించినట్లు చెప్పారు. ఈ క్రమంలోనే తమ వల్ల అల్లు అర్జున్ అరెస్టు కావడం ఇష్టం లేదని పేర్కొన్న భాస్కర్ ఆయనపై పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటున్నానని స్పష్టం చేశారు. కేసు వెనక్కి తీసుకోవాలని తనపై ఎవరూ ఒత్తిడి చేయలేదని చెప్పారు. తమ కుమారుడు ఎప్పుడు మామూలు మనిషి అవుతాడో తెలియదని, తనకు అందరి సహకారం కావాలని పేర్కొన్నారు. ఘటన జరిగిన రెండో రోజు నుంచే అల్లు అర్జున్ తనకు అండగా ఉన్నారనే సానుభూతితోనే ఈ కేసును వెనక్కి తీసుకుంటున్నానని చెబుతున్నట్లు వివరించారు. ఆ రోజు థియేటర్ లోపల ఏం జరిగింది అనే దానిపై తనకు క్లారిటీ లేదని చెప్పారు. ఇక సంధ్యా థియేటర్ ఘటన రిమాండ్ రిపోర్టులో పోలీసులు నిందితుల లిస్టును తాజాగా విడుదల చేశారు. ఈ కేసులో హీరో అల్లు అర్జున్ను A11గా చేర్చిన పోలీసులు A18గా పుష్ప నిర్మాణ సంస్థ మైత్రి మూవీస్ నిర్మాత పేరును చేర్చారు. A1 నుంచి A8 వరకు థియేటర్ యజమానులు, మేనేజర్ పేర్లను ఉంచారు. A9, A10గా సంధ్యా థియేటర్ సెక్యూరిటీ మేనేజర్ను చేర్చారు. A11 నుంచి A17 వరకు అల్లు అర్జున్, బౌన్సర్, సెక్యూరిటీ పేర్లను ఉంచారు. A18గా మైత్రి మూవీస్ని చేర్చారు.